సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఆ మధ్య మా స్నేహితురాలు నేను కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఈ చిన్ని జీవితానికి ఎన్నెన్ని సమస్యలో బుర్ర వేడెక్కిపోతూ ఉంది. ఈ బుర్రని తీసి కాసేపు ఏ ఫ్రిడ్జ్లోనో పెట్టి చల్లబరిచి మళ్ళీ పెట్టుకునే వీలుంటే ఎంత బాగుంటుందో అనంది నా స్నేహితురాలు. నాకెంతో నవ్వొచ్చిందండి. నిజం చెప్పనా, మీకు నాకు కూడా చాలాసార్లు ఇలాంటి చిలిపి ఆలోచన వచ్చే ఉంటుంది. మనిషి ఆలోచనలకు అంతే లేదు. మేల్కొన్నంతసేపు మన మనసు పరిపరి విధాలుగా పోతూనే ఉంటుంది. ఒక సమస్య నుండి మరో సమస్యకు, ఒక ఆలోచన నుండి మరో ఆలోచనకు కళ్యాలు లేని గుర్రంలా పరిగెత్తే మన బుర్రని మనం మన చెప్పు చేతల్లో ఉంచుకోలేమా? ఏమంటారు? సరే, ముందు కార్యక్రమం చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. మరి ఈ రోజు మనం ఎక్కడికి వచ్చేసామో తెలుసా? కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని ఆసియా బ్యూటీ కేర్కి. మరి ఎక్స్పర్ట్ రత్న గారు సౌందర్యానికి సంబంధించి ఏం చూపిస్తారో ఇప్పుడు ఆవిడ అడిగి తెలుసుకుందాం. హాయ్ రత్న గారు.
హాయ్ హేమ.
సో మరి ఈరోజు మన సకులకి సౌందర్య లహరిలో ఏం చూపించబోతున్నారు?
ఈరోజు మనకి అంటే సాధారణంగా చాలా మటుకు ఎక్కువ శాతం బాధించేటువంటి సమస్య ఏంటంటే పింపుల్స్. ఈ పింపుల్స్ వల్ల వచ్చేటువంటి పింపుల్స్ ఉన్నప్పుడు ఒక రకమైన బాధ, అవి బాగా తగ్గిన తర్వాత దానివల్ల ఏర్పడినటువంటి
అవును, మార్క్స్ ఉంటాయి కదా, అవి ఇంకా ప్రాబ్లంగా ఉంటుంది. బయటకు వెళ్ళాలంటే కొంతమంది ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతుంటారు.
ఆ మచ్చల్ని తీసుకోవడం అంటే పింపుల్స్ కొంతకాలానికి అవి తగ్గుతాయి, ఏదైనా ట్రీట్మెంట్ చేసుకున్నా ఒక్కొక్కసారి వాటింతకు అవే కాకుండా ఆ మచ్చలు మిగిలిపోయిన మచ్చల్ని అది లైఫ్ లాంగ్ ఉండిపోతూ ఉంటాయి.
సో మరి
ఎందువల్ల అంటే ఇవి బాగా అంటే డర్మిస్ లెవెల్లో పైన కాకుండా లోపల డర్మిస్ లెవెల్కి వెళ్ళిపోయి సమస్య కూర్చుని పోతుంది. కాబట్టి దాన్ని ఒక ట్రీట్మెంట్ పద్ధతి ద్వారా నెమ్మది నెమ్మదిగా ఆ మార్క్స్ అన్ని కూడా తీసేయవచ్చు. కొన్ని సిట్టింగ్స్ ద్వారా చేసి మనం ఎలా రిమూవ్ చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే, సో మరి స్టార్ట్ చేద్దామా రత్న గారు?
చేద్దామండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆల్రెడీ మచ్చలంతా వచ్చి కూడా స్కిన్ అంతా కూడా బాగా డ్యామేజ్ అయింది.
అవును.
ఈ పింపుల్స్ అన్ని తగ్గిన తర్వాత మార్క్స్ అట్లనే మిగిలిపోయాయి. ఎందువల్ల మార్క్స్ మిగిలిపోతాయి అంటే స్కిన్ ఎప్పుడు కూడా దాని మీద ఏదైనా సమస్య వస్తే తనకు తానుగా రిపేర్ చేసుకుంటుంది. అంటే మనకి ఏదైనా చిన్న గీసుకున్నట్టు కానివ్వండి, చిన్న చిన్న లెజెన్స్ లాంటివి వచ్చి చిన్న గుల్లల్లాగా వచ్చినప్పుడు కూడాను, అలాగే పింపుల్స్ వచ్చినప్పుడు కూడాను, ఇప్పుడు మీకు నాకు కూడా పింపుల్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఎందుకు అవి మచ్చలుగా మిగిలిపోవు అంటే పైన అంటే ఎపిడర్మల్ లేయర్లో సమస్య వచ్చి ఎపిడర్మిస్లో సమస్య దానింతకు అదే రిపేర్ చేసుకునే కెపాసిటీ స్కిన్కి ఉంటుంది.
ఓకే.
అలాగా కాకుండా ఈ ఇన్ఫెక్షన్ అన్నది లోపల వైపు అంటే డెర్మిస్ లెవెల్కి వెళ్ళిపోతుంది కాబట్టి డర్మిస్ అంతా కూడా ఇది స్పాయిల్ చేసి వదిలేస్తుంది కాబట్టి ఆ మచ్చ అలాగే మిగిలిపోతుంది గాయంలాగా. మనకి ఎట్లా డీపర్గా గాయాలైతే మాకు మిగిలిపోతుందో అట్లాగా పింపుల్స్ వల్ల వచ్చేటువంటి మచ్చలు కూడా అలాగే మిగిలిపోతాయి.
ఓకే.
దీనికి ఏం చేస్తున్నా అంటే మొత్తం ఈ స్కిన్ ఏరియా అంతా కూడా ఇరిటేషన్ ఉంటుంది. కొంచెం యాక్టివ్గా ఉన్న యాక్నే కూడా ప్రాబ్లమాటిక్గా ఉన్న యాక్నే కూడా ఇక్కడ ఉంది, పింపుల్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా అంటే స్కిన్ ఒక మంచి ప్రిపరేషన్ లెవెల్కి, స్కిన్ ప్రిపరేషన్ లెవెల్కి తీసుకురావడానికి ఫస్ట్ స్కిన్ని క్లియర్గా క్లెన్జింగ్ చేసేసి ఒక ప్యాక్ అప్లై చేద్దాం.
ఓకే. ఓకే.
ప్యాక్ అప్లై చేయడం అయిపోయింది హేమ.
సో ఈ ప్యాక్ ఏంటి మనకి ఇరిటేషన్ రాకుండా ఉండటానికి కానీ?
ఇరిటేషన్ దీంట్లో కూడాను లవంగాలతోటి కలిపినటువంటి మెటీరియల్ ఉంటుంది.
ఓకే
లవంగాలు, పుదీనా ఇలాంటివి అంటే స్కిన్ని యాక్నే ప్రాబ్లం నుంచి కంట్రోల్ చేసేటువంటి కంటెంట్ కలిపినటువంటి హెర్బల్ ప్యాక్. ఈ ప్యాక్ని వేసినప్పుడు దీనివల్ల అంటే పింపుల్స్ వల్ల దురద, నొప్పి అదంతా ఉంటుంది కదా, ఫస్ట్ దాన్ని కంట్రోల్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా ట్రీట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే స్కిన్ కొంచెం ప్రిపేర్డ్గాను వీలు అంటే చేసుకుంటున్న వాళ్ళకు కూడా సఫర్ ఇరిటేషన్ లేకుండా ఉంటుంది.
ఓకే ఓకే. సో మరి ఈ ప్యాక్ ఎంతసేపు ఉంచాలి రత్న గారు?
ఆ ప్యాక్ డ్రై అయ్యే వరకు ఉంచితే చాలు. ఒక 7 to 10 minutes ఉంచితే దీని ఎఫెక్ట్ అన్నది ఆ ఏరియా, పింపుల్ ఏరియాలో అంతా కూడా దాన్ని క్యూర్ చేయడానికి ట్రై చేస్తుంది.
ఓకే. సో మరి అది వెట్ అయ్యే వరకు, డ్రై అయ్యే వరకు ఉందామా?
డ్రై అయ్యాక దీన్ని క్లీన్ చేసేయవచ్చు.
ఓకే. రత్న గారు మరి డ్రై అయిపోయింది కదా, సో క్లీన్ చేసేయచ్చు అంటారా?
క్లీన్ చేయాలండి. ఇప్పుడు క్లీన్ చేస్తున్నప్పుడు కూడా ఏంటంటే యాక్చువల్గా దీన్ని ట్రీట్ చేస్తున్నప్పుడు మాత్రం ఏమాత్రం రబ్బింగ్ లేకుండా టచ్ చేసుకుంటూ ఒత్తుకుంటూ, అంటే ఎందుకంటే ఇప్పుడు కొంచెం వరకు పచ్చిగా ఉన్నటువంటి యాక్నే చూస్తున్నాము, అలాగే మార్క్స్ చూస్తున్నాం. ఏ దాన్ని ఎటువైపు రెప్ చేసినా కూడా అదర్ ఏరియాస్లో అంతా కూడా మళ్ళీ సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇందులో క్లీనింగ్ కానీ అప్లికేషన్ కానీ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే, కేర్ఫుల్గా ఉండాలి.
ఇప్పుడు మనం యూజ్ చేసాం కదా, బ్రష్ తోటి ప్యాక్ వేసాము, ఆ బ్రష్ని కూడా ప్రాపర్గా క్లీన్ చేసి స్టెరిలైజేషన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే ఓకే.
అలాంటి ఎలాంటి దీన్ని మీద ఎక్విప్మెంట్ వాడినా కూడాను అన్నీ కూడాను సెవ్లాన్ క్లీన్ చేసేసుకుని స్టెరిలైజేషన్లో పెట్టుకుని మళ్ళీ వేరే పేషెంట్ వాడుతున్నప్పుడు వాటిని అలాగా వాడాల్సి ఉంటుంది.
ప్యాక్ అయిపోయింది, మనం రిమూవ్ చేసాం. నెక్స్ట్ మనం ఏం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం?
ఇప్పుడు ఒక్కటంటే హై ఫ్రీక్వెన్సీ అని ఒక మిషన్ ద్వారా ఈ పైన మనం ఇందాక చెప్పాం కదా, బ్యాక్టీరియా వల్ల ఈ స్కిన్ అంతా కూడాను బాగా పాడవుతోందని, ఆ ఏరియా అంతా కూడా హై ఫ్రీక్వెన్సీ మెషిన్ ద్వారా ట్రీట్మెంట్ ఇస్తాను.
ఓకే
ఇచ్చినప్పుడు ఏంటంటే ఇదంతా కూడా మెడికల్గా ట్రీట్ అయిపోతుంది హేమ.
ఓకే
దాని తర్వాత మళ్ళీ మనం ఇంకొక ప్యాక్ వేసుకోవడంలో ట్రీట్మెంట్ కంప్లీట్ అవుతుంది.
ఓకే. మరి స్టార్ట్ చేద్దామా రత్న గారు?
చేద్దామండి.
సో మరి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి రత్న గారు?
నెక్స్ట్ ఇప్పుడు మనం ఏంటంటే మెషిన్ తోటి కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియల్ ఎఫెక్ట్ క్లియర్ చేసామండి. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ ఇంక్రీజ్ అయ్యి అంటే హెల్త్ పికప్ అయ్యేలాగా, ఫేస్ ఏరియాలో హెల్త్ పికప్ అయ్యేలాగా కూడా మనం మెషిన్ ట్రీట్మెంట్ ఇచ్చేసాము. ఇది అయిన తర్వాత నెక్స్ట్ ఒక చిన్న పీల్ అప్లై చేస్తాను నేను.
ఓకే
ఇప్పుడు పీల్ అప్లై చేస్తున్నాను హిమ, ఎందుకంటే ఇందాక మనము ఇరిటేటింగ్గా ఉన్న స్కిన్ని దాన్ని ట్రీట్ చేయడానికి పీల్ అప్లికేషన్ అంటే శాలీ పీల్ అంటారు.
ఓకే.
శాలిసిక్ పీల్ అన్నది పింపుల్స్ని కంట్రోల్ చేసేటువంటి ట్రీట్మెంట్ పీల్. ఆ పీల్ అప్లై చేస్తున్నాను, కానీ కాన్సన్ట్రేషన్ చాలా లో కాన్సన్ట్రేషన్ తీసుకున్నాను, ఎందుకంటే హై కాన్సన్ట్రేషన్తో కొంచెం స్కిన్ ఇరిటేషన్ ఉంటుంది కాబట్టి సిట్టింగ్స్ కూడా మనము 6-7 సిట్టింగ్స్ చెప్పుకున్నాం కాబట్టి లో కాన్సన్ట్రేషన్ ఉన్నటువంటి పీల్
సో నిదానంగా అది డోస్ పెంచినా పర్వాలేదు, డైరెక్ట్ ఫస్ట్ టైమే అంటే స్కిన్కి ఇది సరిపోతుంది.
నిదానంగా కూడా డోస్ పెంచిన అవసరం లేదు, ఎందుకంటే సమస్య తగ్గుతూ వస్తుంది కదా, తగ్గుతూ వచ్చేటప్పుడు మనము లో పర్సంటేజ్ పీల్నే కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
6 మినిట్స్ అయిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు క్లీన్ చేసేస్తాం.
ఓకే రత్న గారు, మరి ఇప్పుడు చిన్నగా 1-2 పింపుల్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిదంటారా?
ఖచ్చితంగా అవసరం లేదండి. పింపుల్స్ ఏదో ఒకటి 1 or 2 అక్కడక్కడ వస్తూ ఉంటే అవి ఎక్కువగా బాధించకుండా పెద్దగా అంటే పుండులాగా అవ్వకుండా వెళ్ళిపోతుందంటే అసలు ట్రీట్మెంట్ అవసరం లేదు.
సో మరి వాళ్ళకి ఏదైనా మంచి టిప్ ఏదైనా చెప్తారా, అది పెరగకుండా, అంటే ఇంతలాగా అవ్వకుండా మనకి, సో ఫేస్ పాడైపోకుండా?
అవును, తప్పకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు యాక్చువల్గా పింపుల్స్ అన్నవి ఏదైనా చిన్న స్టేజ్లో ఉన్నాను, పెద్దగా ఉన్నాను, దాన్ని డిస్టర్బ్ చేయడం వల్లే అది సమస్యగా మారుతుంది. అదైతే ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి అలా డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు మన కుకుంబర్ ఉంటుంది కదా, కీరా దోశ అంటారు కదా, ఆ కీరా దోశ జ్యూస్ని ఫేస్ మీద అప్లై చేసుకోవాలి.
అవును.
అలాగే పుదీనా, తులసి మిక్స్ చేసినటువంటి పౌడర్ని మిక్స్ చేసుకుని, అంటే పాలు వాడకూడదు ఎప్పుడు కూడాను, పాలు పెరుగు వాడకుండా ప్లెయిన్ వాటర్లో మిక్స్ చేసి ప్యాక్ లాగా వేసుకోవచ్చు.
ఓకే
చాలా ఈజీగా, అంటే ఒక్క ప్యాక్తోనే నీట్గా ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది.
ఓకే.
తర్వాత ఫేస్ మీద ఆయిల్ నిలబడకుండా కడిగేసుకుంటూ ఉండాలి.
చాలా మంచి విషయాలు చెప్పారు. అండ్ అలానే ఒక ట్రీట్మెంట్ పింపుల్స్కి ఒక మంచి సజెషన్ చూపించారు. Thank you very much Ratna గారు.
Welcome Hema.
చూశారు కదా సకులు, ఇవాల్టి సౌందర్య లహరి మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అండ్ బాయ్.